అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే. కాటిలా ఉండేటి నేటి భూతములల్లా. నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో గురుదేవ, నమస్తే. హరుడని గంగాధరుడని గిరియ శివ శంభో శంకరుండరా.
అరే మూసుకో బే మూసుకో, కింద నోరు పైన కట్టుకుని మూసుకోవాలి నువ్వు.
రేయ్, మనిషికి ఒకే నోరు ఉంటుంది కానీ రెండు నోరు ఉంటాయా?
అరే మూసుకో బే, అరే లొల్లి పెట్టకురా నా ఇంటి ముందట.
రే ప్రధాని, ఏంట్రా ఏమనుకుంటున్నావు?
కింది నోరు పైన నోరు కట్టుకుని మూసుకో.
ఒరే, మనిషికి ఒకే నోరు ఉంటుంది, రెండు నోర్లు ఉండయిరా.
నాకు రెండు నోరులున్నాయి.
ఇంకో నోరు అది
పైనోరు బద్మాషి నోరు, నిన్ను కళ్ళు గల కప్పాయి గల బీరు గల బిర్యానీ గల తందులు తినిపిస్తుంది, గుద్దులు తినిపిస్తుంది, వాళ్ళ కయ్యం తెప్పిస్తుంది. బద్మాషి నోరు ఇది. ఇంకో నోరు ఉంది ఎరికేనా?
ఎక్కడ ఎక్కడున్నది?
ఏటి బాగుంది అది. దానికో లొల్లి తెలియదు, పంచాయతీ తెలియదు, లడాయి తెలియదు. ఉప్పు తక్కువ ఓర్చుకుంటుంది, కారం తక్కువ ఓర్చుకుంటుంది. పెద్ద పెద్ద బొక్కలాట వచ్చిన బొక్కలు ఎలాగత్తుంది అది. ముద్దుల గుమ్మ ముత్యాల గుమ్మ ఎట్లా ముద్ద తాందో.
ఎక్కడున్నది?
ఇక ఇక్కడ రాసక్కం తల్లి.
గా నోరును ముద్దాడుకుంటున్నాను ఏమిరా?
దానికి రెండే రెండు షరతు గుణాలు.
ఏం గుణాలు?
ఒక పరబ్దాడి కళ్ళు పడది, గూడాలు పడయి దానికి.
కళ్ళు తాగినప్పుడు ఏమంటది?
పరబ్దాడి కళ్ళు తాగినప్పుడు మన సందులు తరిగిన పోరం తీరు వాకరించుకుంటుంది గడుపుకొని ఇట్లంటది.
గుడాలు ముక్కిన రోజు
ఇక గుడాలు బుక్కినాడు చూసుకోవాలి, దాని జోరు పాడుగా తొలి వాటి చినుకు మెరిచేట తల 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 తక్కువ.
అని
దాని ఇజ్జత్ గల్ల గుణమయ్యో. మంది ఉన్న చూస్తుంది, మంది లేని చూస్తుంది. చాలా మంది ఉన్న కాడ సప్పుడు చేయది.
ఏమంటది?
చాలా మంది కాడ ఇజ్జతి పోతుందని బస్సు అంటది. మన చెరుగోడు పొదగల పడి రుక్కినట్టు.
మరి మంది లేని కాడా
ఇక చాలా మందిని ఎవరు లేని కాడ ధైర్యం అనిపిస్తుందో సప్పట్లు కొట్టి ఎవరు లేరని అటు ఇటు చూసి దాని ఇష్టం ఇక బర్ర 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 పెద్ద భాగం పెడుతుంది. ఇక మళ్ళీ ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఎదురుగానే మళ్ళీ కప్పు తలుపులు వేసినట్టయితే మళ్ళీ మళ్ళీ సగం గాడుపు
ఏ సేవ అంటది?
అయ్యా మీరు ఎవరైతారు, నీ సంగతి ఏంది, నీ పేరేందో చెప్పు మహారాజు.
ప్రధాని, నా పేరు నీకు తెలవక మాట్లాడుతున్నావు.
అవును,
నేను ఎవరో నీకు తెలవదు.
ఎవరు నీవు?
ఎండుకొండలు ప్రతివార చేసేది ఆదిశక్తి చిన్న కుమారుని. 5 పేర్ల గలవాణ్ణి, 5 పేర్ల గలవాణి. నా పేరు భోలో శంకరుడు అంటారు.
ఇంతైతే బోళ్ళు అమ్ముకునే శంకర్ గాని వాడే నువ్వు.
కాదురా.
అదే ట్రాలాటం మీద ఇత్తడి మాల రాతడి మాల వేసుకొని మైకు కట్టుకొని వాడల పంటి నీ ఇంటి మీదకి వచ్చినా, నీ వాకిట్లోకి వచ్చినా, నల్ల బట్ట పైపు కొంట, కుడిపిన కుర్చీలు కొంట, ఇనుప ముక్కలు కొంట, ఇత్తుకిత్తే ఒక్కిత్తుకు రెండు ఇత్తులు అనుకుంటా వచ్చేది నువ్వే కదా.
ఏ ప్రధాని, వాళ్ళు ఇనుప సమాన బేరగాళ్ళు
మొన్న అర్జున్ సొల వాడ కాంట కొడితే కరెంట్ స్తంభాన్ని కట్టేసి కొట్టిరంట నిన్ను, నువ్వే కదా.
కాదురా. నేను భగవంతుని, ఆ యొక్క నరులు కాపాడే భగవంతుని నేను.
అవును,
వారి పార్వతి వచ్చాదా సంబరుడు
చలో వచ్చిందా.
స్వామి శివశంకరుడా
చల్లగా వర్ధిల్లండి.
శివశంకరుడా స్వామి ఎండల్లో పడి వచ్చినావు, స్వామి ఎండల్లో పడి వచ్చినావు, చాలా చెమటలు పోసినావు, ఎండల్లో పడి వచ్చినావు, చాలా చెమటలు పోసినావు. ఆ ముత్యాల తరి కొంగుతోటి, ఆ ముత్యాల తరి కొంగుతోటి చెమటలన్నీ తుడిచేదాను. ముత్యాల తరి కొంగుతోటి చెమటలన్నీ తుడిచేదాను. కూర్చోండి శివశంకరుడా, ముత్యాల కుర్చీ పైన కూర్చోండి శివశంకరుడా, ముత్యాల కుర్చీ పైన.
ఓ పార్వతి, పార్వతి,
పార్వతీదేవి
పార్వతి,
పార్వతి, ఏ తల్లి నిన్ను
ఏ తల్లి
ఏ తల్లి నిన్ను.
ఓ ముసి ముసి నవ్వుల వాడ ముళ్ళు కామి సాల వాడ దారు కన్నులందకాడ కోల ముఖం కోడి కాడ
నేను
అందకాడ కోరుకున్న కోడే కాడ
చల్లగా వర్ధిల్లండి. పార్వతి, నేను భగవంతులతోటి సేవ చేస్తున్నాను. భగవంతులతో సేవ చేస్తుండగా నువ్వు అక్కడికి వచ్చావు, ముఖమంతా మార్చుకున్నావు. ఆ యొక్క ఎప్పుడు లేని వెన్న లేని ఏ పద్దు లేని నాతోటి కలకలలు మాట్లాడుకుంటా నవ్వుకుంటా తుడుకుంటా ఉండే పార్వతిని ముఖమంతా మార్చావు. ఏ కష్టములు వచ్చాయి నీకు? ఏమి బాధ వచ్చాది? చిన్నగట్టా చెప్పారాదు రాఘవే రామో. పార్వతి,
స్వామి శివశంకరుడ మదిలో నా బాధ కలిగి ఒక మాట చెప్పేదాను. రాఘవ రామో. స్వామి, ఎన్నడూ లేని పొద్దు లేని బాబురండి, మరి ఎందుకొరకు వచ్చావే అడుగుతున్నావా ప్రాణేశ్వర?
నీకేమి బాధ వచ్చాదే, కష్టములు వచ్చాయి, ఎందుకు వచ్చావు చెప్పండి పార్వతి.
స్వామి ఇంటవయ్యో శంకరుడా లోకానా దేవుడాను, నా మదిలో నా మాట కలిగే ఒక్క మాట కలిగేదాను. స్వామి ఆడవారి శోకమేదో మగవారి శోకమేదో. ఆడవారి దుఃఖమా మగవారి దుఃఖమా? నా బంగారు కరికొమ్ము నుండి చాలా బరువైతున్నది. దేవాల దేవునివి, అష్ట కష్టాలు చూసేవానివి, పరిబాధ చూసేవానివి స్వామి.
అవును
ఒక్కసారి అరచేతిలో అంజనం వేసుకో చూడండి ప్రాణేశ్వర.
పార్వతి, మా చక్కగా మాత్రమే ఎవరి కష్టమో ఎవరి దుఃఖమో, ఎచ్చి కన్నీరా పచ్చి కన్నీరా, ఎవరిదో దుఃఖం ఎవరి కష్టమో ఒక్కసారి నువ్వు చూడండి. నరులుగా పాడే దేవుడు కాబట్టి చూడండి అని అంటున్నావు.
అవును స్వామి.
పార్వతి సత్యావతి అంటే ఎక్కడ భార్య సత్యావతి. సత్యావతికి ముగ్గురు కొడుకులున్నారు. ముగ్గురు కొడుకులున్నారు కానీ సచిన్ రోజు కుండ పట్టుకొని ముందు నడిచేందుకు కొడుకు ఉన్నాడు.
అవును
అమ్మారి ఏడ్చేందుకు బిడ్డ లేదు.
అవును స్వామి.
బిడ్డ లేక వరము పట్టింది కదా పార్వతి సత్యావతి.
ఆ తల్లి ముగ్గురు కుమారులే ఉన్నారు, మరి నాకు బిడ్డ లేదని నీ గోపురాల కడుపును ఉరమట్టాడు.
అవును అయ్యా ముట్టేకే.
మరి దేవాల దేవునివి, అష్ట కష్టాలు చూసేవానివి, పరిబాధలు చూసేవానివి.
అవును
ఆ తల్లి ఆ తీరుగా దుఃఖపోతుంటే నువ్వెట్టొస్తున్నావు ప్రభు? ఆ అమ్మాయి వద్దకెళ్ళి అమ్మాయికి బిడ్డ సంతానం ఒడిగట్టిరా అని ప్రాణిస్తారా?
చల్లగా వర్ధిల్లండి. ఎప్పుడు పార్వతి అన్నాదు అటువంటి బాలకు ధర్మం చేసి ఆ ధర్మ తల్లి కాబట్టి కాబట్టి సంతానము తప్పగా వడిగట్టిరండి అని నాకు ప్రాతసేవ చేస్తున్నది. భగవంతులే నిజ రూపకంగా పోతే నరులు గుర్తు చేస్తారు. ఆపతున్న వాళ్ళందరూ వచ్చి నన్ను అడుగుతారు. అందుకొరకే మారు వేషములు కట్టి మారు వేషముల మీద మాత్రం ఆ యొక్క తల్లికి సంతానం ఇచ్చేస్తారని గనగన గంటలే పట్టినా బొమ్మ శంకులే పాడేరా. గనగన గంటలే కొట్టేదా నేను బొమ్మ శంకులే పాడేరా. సంకకు గాజులే వేసిన కాకి కావిడి ఏమో పెట్టినా ఒళ్ళల్లో ఊవిదే రాసిన చెక్కండ చేతులా పట్టినా.
నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. వచ్చినావా వచ్చినావా స్వామి జంగమా దేవా, వచ్చినావా వచ్చినావా
ఓ స్వామి
సంతునిచ్చే దేవుడవంటూ వరము పట్టినా తండ్రి, సంతునిచ్చే దేవుడవంటూ
మెచ్చినాను భక్తి బాల బాలవో బాల బాల మెచ్చినాను భక్తి బాల. నీ భక్తి మెచ్చాని పుణ్యము తెచ్చాను. ఏమి వరము కోరుతావో కోరరాదమ్మో జనని, ఏమి వరము కోరుతావు?
కోరరాదమ్మా బాల ఏమి వరము కోరుతావా?
అమ్మా, నీ భక్తి మెచ్చాను, నీ పుణ్యములు మెచ్చాను, నీ పూజలు మెచ్చాను. నీకు ఆస్తి లేక వచ్చావా, సొమ్ములు లేక వచ్చావా, బంగారం లేక వచ్చావా, నీకేమి కావాలో అది అడగండి. నీకు కోరిన వరము తప్పక ఇస్తాను తల్లి.
ధనము భాగ్యమాస్తి అంతస్తుల మేడ మిద్దలు లేకున్నా, భూములు జాగలు డబ్బు ధనము లేకున్నా, నా గర్భవాసంలో ముగ్గురు కొడుకులున్నారు. ముగ్గురు కొడుకులున్నారు.
వాళ్ళ పేరు?
నేను ఆవుతు కూడా మరణమైన రోజు నా తల కాడ కూర్చొని ముగ్గురు కొడుకులు కుండబట్టి ముందు నడతాని ముగ్గురు కొడుకులున్నారు.
అవును.
నేను మరణమైన రోజు నా తల కాడ కూర్చొని అమ్మాని అర్థానికి బిడ్డలే కానీ నువ్వు వరము పట్టినా దేవుడా,
బిడ్డలేక నేను వరము పట్టినా దేవుడా,
నేను బిడ్డలే కానీ నువ్వు వరము పట్టినా దేవుడా,
అయ్యా బిడ్డలే
బిడ్డలేక నేను వరము పట్టినా దేవుడా,
ఒక్క బిడ్డని నాకు వరిగట్టవయ్యో దేవుడా,
అవునా?
ఒక్క బిడ్డని నాకు వడిగట్టవయ్యో దేవుడా,
ఒక్క బిడ్డని నాకు వరిగట్టవయ్యో దేవుడా.
ఒక్క బిడ్డని నాకు వడిగట్టవయ్యో దేవుడా,
ఓ తల్లి, అయ్యో బిడ్డనిస్తాయి గాని ప్రాణగండావే ఓ బాలా, నీకు ప్రాణగండమమ్మో.
బిడ్డనిత్తగాని ప్రాణగండావే గోపాల,
పైవచ్చు పైవచ్చు ప్రాణానికి వచ్చు ఓ బాలా.
పై వచ్చు పై వచ్చు ప్రాణానికి వచ్చు గోపాల,
చూడు, నీకు తలబోయే గండాలు మనకున్నాయమ్మో ఓ బాలా, తలబోయే గండాలు ఉన్నాయి.
ఏమి బాధలు నాకు తల చెప్పరాదు దేవుడా.
అవునా?
ఏమి బాధలు నాకు తెలియపరాదు దేవుడా,
ఓ తండ్రి, ఏమి బాధలు నాకు తల చెప్పరాదు దేవుడా.
ఏమి బాధలు నాకు తెలియపరాదు దేవుడా.
బిడ్డ సంతానం ఇస్తే, బిడ్డ సంతానం ఇస్తే తగరాని బాధ తలబయ్య గన్న వస్తుందమ్మా.
అవును అవును,
కొంతమందికి బిడ్డ సంతానం వద్దంటున్నావు తండ్రి.
వద్దు తల్లి, తలబోయే గండాలున్నాయి.
బిడ్డ సంతానం ఇస్తేనే ఇంటికి తరలిపోతాను. బిడ్డ సంతానము నా వల్ల లేదంటే ఈ గుడి కాదా సర్వమైపోతాను.
అమ్మా అమ్మా ఆగండి తల్లి, నీకే బాధలు వచ్చా ఏ వస్తాయో సంతానం ఇచ్చినాక
ఏ బాధలు వస్తాయో నాకు తెల చెప్పండి తండ్రి.
తెలియజెప్పే సంతానం ఇచ్చుడే కరెక్ట్ ప్యాంటు. తెలియజెప్పకుండా ఇస్తే రేపు కష్టం వచ్చిన రోజు వాడి గుడి గుండంగాను వాడు నాకు తెలియజెప్పి ఇవ్వచ్చున, వాడు కప్పరగాలిపోను అని నా మీద మన్నట్టో దుబ్బట్టో రాయట్టో రప్పట్టో రవుతట్టో. నీకు తెలియజెప్పి సంతానం ఇస్తున్నాను. నీకు బిడ్డను వడిగట్టినాక, నీకు చక్కని బిడ్డను వడిగట్టినాక బిడ్డ జలమించుతాది. జలమిచ్చినాక ఒక్కరోజు తక్కువ 7 సంవత్సరాల బాలవుతుంది.
ఒక్కరోజు తక్కువ 3 నెలల బాలవుతాది.
ఆ
ఒక్కరోజు తక్కువ 3 నెలల బాలైనాక కావ్ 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 కావని ఏడుతుంటే ఆ పిలుపుని వింటావు, ముసి ముసి నవ్వుతాంటది.
ఆ
నువ్వు నవ్వుతాంటే ఆ నవ్వులు చూస్తాను చూస్తావు.
ఆ
ఒక్కరోజు తక్కువ 3 నెలల బాలైనాక సర్పకాటుకు నీ భర్తను వస్తానని చేతిలో చేయి వేయండి.
ఆ
అప్పుడు కైలాసవత్తనని చేతిలో చేయి వేయండి సర్పకాటుకు, నీకు సంతానం ఇస్తా తల్లి.
తండ్రి, బిడ్డ పుట్టినాక ఒక్క రోజు తక్కువ 3 నెలల బిడ్డ అయినాక 3 నెలల వరకే నా ప్రాణము నా భర్త ప్రాణం ఒప్పుకుంటే భార్య భర్తలము సర్పకాటుకొస్తామని
అవునవును. ఆహా. ఆ.
చేతిలో చేసి అభయమిస్తేనే నాకు సంతానం ఇష్టం, లేకపోతే
అవును
ఆహా.
అయినా 10-10 ఏళ్ళు బతిక బదులు 4 ఏళ్ళు బతికిందే గొప్పతనం. నాకు ముగ్గురు కొడుకుల తర్వాత ఒక్క బిడ్డ ఉన్నదంటే నా పేరు, నా గొప్పతనము, నా కీర్తి అంతే సార్.
అవునా తల్లి?
అట్టనైనా మంచి మాటే తండ్రి, నాకు బిడ్డ సంతానాన్ని
రామ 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 అయ్యో రామ రామ.
ప్రాణమైన మంచి మాట నాకు బిడ్డ కావాలే తండ్రి.
రామ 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 అయ్యో రామ రామ.
నాయనా నాయనా అట్టనైనా మంచి మాట తండ్రి, నాకు బిడ్డ సంతానాన్ని
రామ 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 అయ్యో రామ రామ.
అట్లయినా మంచి మాట, ప్రాణమైనా మంచి మాట.
అవునవును.
ప్రాణాన్ని నా భర్త ప్రాణాన్ని నా ప్రాణాన్ని భయపడతలేదు తండ్రి.
ఆహా.
బిడ్డ పుట్టినాక ఒక్కరు వద్దకు 3 నెలల బిడ్డ అయినాక తప్పక సరే నా భర్త నేను సర్పకాటుకు వస్తాను. ఇదిగో ప్రాణాలు ఒప్పుకుంటున్నా.
చక్కటి అభయమున సంజాది చేతిలో చేయి వేసాది.
ఆ ఆ
భగవంతుడు చక్కజొల్ల చేయి పెట్టి భూమిని చేతిలో పట్టి పళ్ళు పళ్ళున మంతరించి ఎప్పుడు వేశారు చక్కటి బాలమామిడి ఫలమయ్యారు.
ఆ ఆ తండ్రి.
అమ్మా ఆ ఫలాన్ని తీసుకువెళ్ళి చక్కటైన శుక్రవారం రోజు తలవార స్నానములు చేసి నాకు 3 మలకల వంగి నమస్కారం చేసి ఆ ఫలాన్ని అనుమతించండి.
ఆ ఆ
చక్కటి బిడ్డ పుడతా తల్లి, చేదాగు ముందుగా.
తండ్రి, మరి బిడ్డ సంతానం ఇచ్చావు కానీ బిడ్డ పేరు ఏ పేరు పెట్టాలి తండ్రి?
బిడ్డ పేరా?
ఆ ఆ
నీ కుమార్తె పేరు మహాలక్ష్మి అని పేరుకొనండి.
ఆ ముగ్గురికే సైతోడా?
ముగ్గురు అన్నల తోడ ఒక్కతే చెల్లె మహాలక్ష్మి పేరుకొనండి అమ్మా.
ఆ ఆహా తండ్రి, దేవాన దేవుడు సృష్టికర్త ఆ దేవాన దేవుడు.
ఇవ్వండి భగవంతుడు సెలవు.
అమ్మా ఓ తల్లి శాంతమ్మ గారు, ముగ్గురి సైతోడ ముద్దుల చెల్లెలు, తప్పేడు లోకాల దేవరమ్మ, తప్పేడు లోకాలకు దేవరంబ, తప్పి నరలోకాన పుడుతున్నది నీ బిడ్డ మహాలక్ష్మి.
అవు అవునవును. మహాలక్ష్మి పుడన మారి
మహాలక్ష్మి పటమారి, మహాలక్ష్మి దేవత పటమారి నీ కడుపులో బిడ్డ అయి పుడుతున్నది.
ఆ ఆహా
మహాలక్ష్మి అయి పుడుతున్నది. నీ బిడ్డ పుట్టినాక ధనము భాగ్యము ఆస్తి అంతస్తులు నీ ఇల్లు ఎండి బంగారం కనుక చూపుతాడమ్మా.
ఆ
నీ బిడ్డ పేరు మహాలక్ష్మి పేరు పెట్టమని ఆ దేవుడు వెళ్ళిపోయాడు.
ఆహా ఆహా
దేవుడు వెళ్ళిపోయినాక నేను ఆడుతూ పాడుతూ నవ్వుతూ తుల్లుతూ అల్లారు బుద్ధిగా సంతోషము చేత
ఆ
అయితే మరి నేను ప్రాణం ఒప్పుకున్నా.
ఆ
ఓ సంవత్సరం పిల్ల కాదు, ఓ 6 నెలల పిల్ల కాదు, 2 సంవత్సరాల పిల్ల కాదు, బిడ్డ పుట్టినాక 3 నెలలకే, ఒక్క రోజు తక్కువ 3 నెలల బిడ్డ.
అవు ఆ అవును. ఆహా
ఆ 3 నెలల బిడ్డ దిగి ప్రాణం ఒప్పుకొని ఆడుతూ పాడుతూ నవ్వుతూ తుల్లుతూ అల్లారు బుద్ధిగా సంతోషం చేత ఇంటికి తరలి వచ్చాను.
ఆ ఆహా
జలరుగా బండ పైన తలవార ప్రాణవాడినాను.
జనాని బండ పైన నేను తలకాలు చేసేదానా.
వారేవా అబ్బా జలరు ఈ బండ పైన తలవార ప్రాణవాడినాను.
నా జనాని బండ పైన తలకాలు ప్రాణమేసేదానా.
తడి వస్త్రము పెట్టి పాడి వస్త్రాలే కొమ్మ,
వారేవ వారేవ
దేవుడిచ్చిన ఫలమే కొమ్మ, నేను అనుభవం చేసినాను.
నా దేవుడిచ్చిన ఫలమే కొమ్మ నేను అనుభవం చేసేదానా.
దేవాన దేవుడిచ్చిన సంతానం ఎప్పుడు అనుభవించారు?
అవునవును.
1 నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, ఆడికి రెండో 9 నెలలు, 9 నెలల వరకే నవ మాసములు రెండి పొరుడు నొప్పులతోని ఎలా బాధపడుతున్నానమ్మా.
ఆహా ఆ ఆ ఆవ్.